మాకు చాలా సమస్యలు ఉన్నాయి సార్ మహిళలకు. మేము చాలాసార్లు చెప్పుకున్నా అని కొంచెం కాలేదు అవి. ఇప్పుడు మీ మీద నమ్మకంతో ఇప్పుడన్నా కనీసం.
Okay okay.
కార్యక్రమంలో భాగంగా మరి నేను మొట్టమొదటిసారి మొదలుగా అక్కడ తాటిపల్లి గ్రామానికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామికి మొక్కు తీర్చుకొని మరి చివన్పల్లి పందిమల నుండి ఇట్లా వస్తూ ఉన్నాం. అందుకని కొద్దిగా ఆలస్యమైంది. మరి 2 గంటలకు ఉండాల్సింది 4 గంటలకు అయింది. కొంచెం మధ్యాహ్నం మీకు అన్ని పనులు ఉన్నాయి. అయినా కానీ మరి ఈ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకుని మరి మీ గ్రామానికి రావడం జరిగింది. నాతో పాటు మన మండలానికి చెందినటువంటి ప్రోగ్రాం ఒక కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, మరి మండల అఫీషియల్స్ అందరూ, మరి సర్పంచ్ గారు, మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రవి గారు, సంజీవ్ గారు, పెద్దలు సాయిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా మళ్ళా శేఖర్ గౌడ్ గారు, వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. మళ్ళీ ఎర్రన్న గారు, అందరు కూడా పేరు పేరున. అదేవిధంగా మరి ఈ ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలో వచ్చినటువంటి సిరికొండ గ్రామ పెద్దలారా, వీడీసీ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి అక్కాచెల్లెళ్ళ అమ్మలందరికీ, మరి పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం. ఎన్నికల ప్రచారంలో నేను సిరికొండ గ్రామానికి వచ్చినప్పుడు మనం చెప్పినాం, ఈ 6 గ్యారంటీల స్కీములు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే దాని మీద మొట్టమొదటి సంతకం పెడతాం. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మరి టీఆర్ఎస్ వాళ్ళకి 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చారంటే మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా మాకు ఇవాళ సిరికొండ గ్రామంలో 700 ఓట్ల మెజార్టీ పైచిలుకు మెజార్టీతో నన్ను గెలిపించిందంటే మరి మీకు అందరు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు. మీకు నా మీద ఉన్నటువంటి విశ్వాసము, నమ్మకాన్ని మరి నేను వమ్ము చేయనని చెప్పి మరి ఇవాళ నిజంగా అంటే ప్రజాపాలన ఇప్పుడు 28 నుండి నడుస్తూనే ఉంది, రేపటికి లాస్ట్ డేటు. కానీ మీ అందరు కూడా కలిసి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకొని మరి మీ అందరు కూడా నేను అండగా ఉంటాను, నేను ఉన్నానని చెప్పి మీకు మీ యొక్క కుటుంబ సభ్యుడిగా, మీ యొక్క బిడ్డగా నేను ఉంటానని చెప్పిపోవడానికి మీకు అందరికి కృతజ్ఞత తెలియడానికి సభకు రావడం జరిగింది.
అయితే మీరందరూ చూసిండ్రు, గత 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. ఇవాళ ఇలా చూస్తా ఉన్న 5,000, 3,500 అప్లికేషన్లు వచ్చినాయి రేషన్ కార్డు కొరకే మన మండలంలో. అంటే ఎన్నో మాటలు చెప్పిర్రు, బంగారు తెలంగాణ అన్నారు. మరి బంగారు తెలంగాణ ఇక మరి కేసీఆర్ కుటుంబం అయింది, ఇక్కడ స్థానిక ఉన్న ఎమ్మెల్యే కుటుంబమే బంగారం అయింది, కానీ ఇంకా సిరికొండ బంగారం కాలే. అంటే దుస్థితి ఇలా చూస్తూ ఉంటే ఎక్కడో ఎట్లున్నాయి. కాబట్టి అయితే కాంగ్రెస్ పార్టీ మరి చెప్పిన మాట మీద ఉంటుంది అని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ చెప్పిన మాట మీద మీ అందరి దయతో నేను గెలిచిన, మరి అక్కడ మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మొట్టమొదటినే మేము 6 గ్యారంటీ.
పల్లి గ్రామాలు పోయిన తర్వాత అక్కడ సార్ మొదటిసారి వచ్చింది కాబట్టి అక్కడ తండాలు కావచ్చు అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికిండ్రు. మరి మనకు ఒక గంట 2 గంటలు లేట్. మన ముఖ్యమంత్రి గారు మీకు 6 గ్యారెంటీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క స్కీమ్ కాబట్టి మీరు అందరు కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి. కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో పెన్షన్లు రావు, వేరే రావు అని ఇంకా ఫేక్ న్యూస్ పెడుతుండ్రు. దయచేసి అదంతా అది నిజామాబాద్ రూరల్లో రావడం జరిగింది. మరి ఎందుకంటే ఆయన ఒక నిస్వార్థపరుడైతే అదే కేసీఆర్ ప్రభుత్వం కాదు, చెప్పేది చేస్తుంది, చెప్పేది ఉంటుంది. గతంలో కేసీఆర్ మనం ఎన్నో చెప్పిండు, ఎక్కడెక్కడ అని చెప్పిండు. ఆ విధంగా కాకుండా ఒక్క నెల లోపట్టే మరి ఒక పెద్ద ఈ కార్యక్రమం ఇలా చూస్తే ఇలా ఉన్నటువంటిది ఆరు స్కీమ్లో ఖచ్చితంగా గ్యారంటీ పథకాలు త్వరలోనే మనకి ఇస్తాయి. ఇప్పుడు రేపటికి చివరి కాబట్టి అందరు కూడా దయచేసి సద్వినియోగం చేసుకోండి. ఎవరు కూడా ఇక్కడ మనము ఎలక్షన్ మట్టుకే రాజకీయాలు మీ వాళ్ళ మా వాళ్ళ అనకుండా ప్రతి ఒక్కరు అర్హులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సంక్షేమ ఫలాలు ఇవ్వాలనేదే మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం, ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం.
మరి అప్పుల పాలైతే మరి ఇవాళ స్కీమ్లు కొట్టడానికి చెప్తున్నారేమో. ఇవి మాటలు. గవర్నమెంట్ వచ్చి 20 రోజులు కాలేదు మాట్లాడడానికి కూడా. మరి 10 సంవత్సరాలు ఏం చేసిండ్రా అంటే తెలంగాణ అప్పుల పాలు చేసారు. మనం కష్టపడి తెచ్చుకున్నాం అందరు తెలంగాణ. ఇప్పుడు ఇక్కడ మీ సిరికొండ సాకల్ శ్రీనివాస్ గారు కానీ ఇంకొకతను కలిసిండు ఇవాళ జైలుకు పోయినా సార్ నేను తెలంగాణ ఉద్యమంలో నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తలేరు పోలీసు వాళ్ళు. అంటే ఇట్లా ఎన్నో ఉద్యమాలు చేసి సాగించుకున్న తెలంగాణను 10 సంవత్సరాలు మొత్తం అప్పుల పాలు చేసేసి ఇవాళ చెప్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు స్కీమ్లు ఎగ్గొడతారంట. అంటే మాట్లాడడానికి ఒక 10 రోజుల ఓపిక లేదా? గవర్నమెంట్ వచ్చి ఈ నెల కూడా కాలేదు. 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసింది మా ముఖ్యమంత్రి గారు. ఇవాళ 5వ తారీఖులో ఉన్నాం.
ఏ ఒకడు అంటాడు ఇది రావు పో అని ఇంకోడు అంటాడు. అంటే ఈ గాలి మాట నమ్మకురు, అంత లంగాలు తయారని చెప్తున్నారు కదా టీఆర్ఎస్ వాళ్ళు, అంత అబద్ధకారులు. అక్కడి నుండి అది పైన మూలస్తంభం కేసీఆర్ కానుండి ఇక్కడ ఎమ్మెల్యే కానుండి గ్రౌండ్ స్థాయిలో కూడా అట్లనే తయారైన వాళ్ళకి సరి బుద్ధి చెప్పారు. కానీ ఇంకా బుద్ధి మార్చుకోకుండా అదేవిధంగా ఇంకా ఏదో ప్రజలను మభ్యపెట్టాలి, ఇంకా మోసం చేయాలా, ఇంకేదో కాంగ్రెస్ మీద బురద వేయాలంటే అరే ఆగుండ్రా ఒక 5 ఏళ్ళు, మేము 10 ఏళ్ళు ఓపిక పట్టాం కదా. మిషన్ భగీరథలో ఎవరైనా వాడుతున్నారు అవి తాగడానికి? బట్టలు తోముతో బట్టలు ఉతకడానికో బోల్ తోమడానికో స్నానం చేయడానికో వాడుతున్నారు. అవి తాగే నీళ్ళేనా? మరి ఇంకా చేసి ఇంకా మాట్లాడుతున్నారు. అక్కడ సిరికొండలో పోతే, సిరికొండ చీమంపల్లి పోతే అక్కడ లేని ఉన్న సమస్యలు ఎక్కడ లేవు. ఏంది రాబోయ్ అంటే తీరా చూస్తే సర్పంచ్ కానుండి, ఎంపీటీసీ కానుండి, ఎంపీపీ కానుండి, ఎమ్మెల్యే దాకా అక్కడనే. అరే నువ్వు సొంత గ్రామానికి ఏం చేయలేనని మరి ఇంకా దేశానికి ఏం చేస్తావు, రాష్ట్రం మన కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తావు అంటే ప్రశ్నించాల్సిన ప్రశ్న వస్తుంది ఇప్పుడు. సరే దాంట్లో విమర్శలకు పోకుండా నేను చెప్తా ఉన్నా ఏంటంటే వీళ్ళు కొంచెం ఓపిక ఉండాలి వినేది. ఇవాళ మొన్ననే వచ్చింది, వచ్చినాక 2 రోజులకే పథకాలు అమలు పరుస్తున్నాం, ఇలా సమాచారం సేకరిస్తున్నాం. అసలు ప్రభుత్వానికి అసలు ఇవాళ అంచనా లేవు. సివిల్ సప్లైలో 50,000 కోట్ల అప్పు, ఎలక్ట్రిసిటీలో 85,000 కోట్ల అప్పు, ఇరిగేషన్లో 1,00,000 కోట్ల అప్పు, ఇలా పుట్టిన బిడ్డ మీద 1,50,000 అప్పు ఉంది. అంటే ఇవన్నీ సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీరు ఇంకా ఏదో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి భ్రమల వాళ్ళు ఉన్నారు, అవన్నీ కాదు. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే సోనియా గాంధీ మాట అంటే మాట ఇస్తే చేస్తాం. కాబట్టి మీకు అందరు కూడా ఈ 6 గ్యారంటీ స్కీమ్లలో ముఖ్యంగా ఈ రైతు భరోసా కానీ, తర్వాత హౌసింగ్ స్కీమ్ ఏదో మహాలక్ష్మి స్కీమ్ కానీ, గృహలక్ష్మి స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు పరుస్తాం. అందులో మీకు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే అధికారులకు కూడా అంటే ఇంత బహిరంగంగా చెప్పదు కానీ అంటే మీరందరూ కూడా అంటే లోతులో పోకుండా, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే అంత స్టైల్ అంతా వేరది. నేను ఒక ఉద్యమకారుని, ఒక విద్యావంతుని, ఒక డాక్టర్ను, ఒక లక్ష్యంతో ప్రజాప్రతినిధిగా ఏర్పడ్డా. లేకుంటే ఈ కక్ష ఈ పగలు మా దగ్గర లేవు, అంతా ప్రేమ అభిమానం గౌరవమే మా దగ్గర ఉన్నది. కాబట్టి ఇది ప్రజాస్వామ్య పరిపాలన. మరి మీరందరూ కూడా చూసిరు, కేసీఆర్ గడిలో బద్దలు కొట్టినామా లేదా? సేమ్ డే మరి ఇలా ఏపీపీఎస్సీని రద్దు చేసినామా, టీఎస్పీఎస్సీని? ఇలా మేమే అలా పార్లమెంట్లో ఎమ్మెల్యే ఎంపీలను సస్పెండ్ చేసి నిర్దాక్ష్యంగా అని చెప్పి ధర్నా చౌక్లో ధర్నా చేసినాం. ఇలా ధర్నా చౌక్ ఓపెన్ అయింది అంటే ధర్నా చేయడం అనేది ప్రజాస్వామ్యంలో మన హక్కు.
అదేవిధంగా ఇక్కడ కూడా ఏ మాత్రం డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి పేదవాడికి, ప్రతి అర్హుడికి ప్రభుత్వ ఫలాలు అందాలన్నదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాంట్లో భాగంగానే ఈ అభయహస్తం ప్రోగ్రాం దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి 100కి 100% అందరూ కూడా మరి లబ్ధి పొందని వారందరూ కూడా దీంట్లో అప్లై చేసుకుంటే ఇదంతా కంప్యూటర్ అయిన తర్వాత అందరికీ లబ్ధి చేకూరుతుందని చెప్పి మీకు అందరూ కూడా కోరుకుంటూ మరి కొంచెం ఆలస్యమైనందుకు మన్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యం బాగా కాస్ట్లీ అయింది. మరి ఏ హాస్పిటల్కి పోయినా కానీ ఆరోగ్యశ్రీ పథకం సరిగా అమలు కావట్లేదని చెప్పి దాంట్లో వ్యాధుల సంఖ్య పెంచుతూ మరి అదేవిధంగా 10 లక్షల రూపాయలు కూడా పెంచడం జరిగింది 2 రోజుల్లోనే. అయితే దాంట్లో భాగంగానే మరి ప్రజాపాలన, సరే ఇక్కడ మీరంటే ఇక్కడనే గ్రామ పంచాయతీ ముందు కూర్చున్నారు సిరికొండ గ్రామస్తులు, కానీ ఇవాళ మేము చివన్పల్లి పోతే మరి చివన్పల్లికి నిజామాబాద్ మన సిరికొండకు 18 కిలోమీటర్లు. ఆ 18 కిలోమీటర్లు వాళ్ళు నడుచుకుంటూ వచ్చి మరి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లోనో ఇంకా అధికారుల దగ్గర క్యూలో నిలబడి దరఖాస్తులు ఇచ్చే అవసరం లేకుండా ప్రజల వద్దకే పాలన పేరు మీద, ప్రజాపాలన పేరు మీద మీ దగ్గరకు వచ్చి ఇవాళ వారం రోజుల నుండి అప్లికేషన్ తీసుకుంటా ఉన్నాం. ఇవంతా ఎందుకు తీసుకుంటున్నామంటే ముఖ్యంగా మిగతా 5, ఒక యువ వికాస్ తప్పితే మిగతా 5 ఏదైతే ఉన్నాయో గ్యారంటీ పథకాలను మనం అమలు పరచాలంటే మనకు సమగ్రమైన సమాచారం ఉండాలి. ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి లేదు, ఎవరు ఎంత కరెంటు వాడుతున్నారు, ఎవరికి సంవత్సరానికి ఎన్ని సిలిండర్ వాడుతున్నారు, మరి వాళ్ళకి భూమి ఉందా లేదా, భూమి ఉంటే ఎక్కడెక్కడ ఉంది, అదేవిధంగా మరి తెలంగాణ ఉద్యమకారులనే ఉన్నారా, మరి అదేవిధంగా మరి పెన్షనర్స్ అయితే ఏ పెన్షన్ తీసుకుంటున్నారు, అసలు పెన్షన్ రావట్లేదా వస్తుందా అన్న సమాచారం కొరకే ఈ అప్లికేషన్ ఫామ్. సరే ఇవాళ మనకు దగ్గర దగ్గర 80 to 90% application మన దగ్గర ఫిలప్ చేశారు. ఇంకా ఒక రోజు ఉంది. మీకు అందరు కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ డేటా అంతా కూడా కరెక్ట్ ఇవ్వండి. మన సిలిండర్ నెంబర్ కానీ, ఎలక్ట్రిసిటీ నెంబర్ కానీ, మన కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డు నెంబర్ కానీ, ఎందుకంటే అంతా కూడా కంప్యూటరైజ్ అయినప్పుడు ఆధార్ కార్డులో ఒక నెంబర్ తప్పుపడ్డా అది తప్పుడు సమాచారం కింద మనకు రాంగ్ పోతే వేరే పేరు వస్తుంది. కాబట్టి ఇక్కడ హెల్ప్ డెస్క్ కూడా ఉన్నాయి, హెల్ప్ డెస్క్ కూడా ఉంది కదా. సో ఇంకా టైం ఉంది మనకు, ఇంకా రేపు కూడా ఎవరైనా యాక్చువల్లీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను నేను, హౌస్ హోల్డ్స్ ఏమో తక్కువ ఉన్నాయి, అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినాయి. దానికి రీజన్ ఏంటంటే ఈ హౌస్ హోల్డ్స్ సెన్సెక్స్ ఇది 2011ది. అయితే ఇప్పుడు మన